మెగా హీరో రామ్ చరణ్ ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. తనదైన నటనతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే తమిళ డైరెక్టర్ శంకర్ గారి దర్శకత్వంలో రామ్ చరణ్ గేమ్ చేంజర్ అనే మూవీలో నటిస్తున్నారు. ఈ మూవీలో రామ్ చరణ్తో రెండోసారి కియారా అడ్వాణీ హీరోయిన్గా జతకట్టబోతుంది. అయితే రామ్ చరణ్ ఈ మూవీ షూటింగ్ కోసం వైజాగ్ వెళ్లారు. మార్చ్ 27న రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా స్పెషల్ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు. ఆ సాంగ్ షూటింగ్ అంతా వైజాగ్లోనే జరిగింది. వైజాగ్లో షూటింగ్తో పాటు క్లింకారా అనే ఉపాసన కొణిదెలతో కలిసి వైజాగ్లో బీచ్లో ఎంజాయ్ చేశారు రామ్ చరణ్. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉండే ఉపాసన కందల ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ క్లిన్కారాస్ ఫస్ట్ బీచ్ ఎక్స్పీరియన్స్ అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. తన కూతురు క్లిన్కారాతో కలిసి బీచ్లో ఆడుకుంటూ చేపలను చూపిస్తూ రామ్ చరణ్ ఎంజాయ్ చేస్తున్న బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో రామ్ చరణ్ తన ఫ్యామిలీతో కలిసి అలానే పెట్ డాగ్ అయిన రేమితో కలిసి ఎంజాయ్ చేయడంతో అందరూ సూపర్గా ఎంజాయ్ చేయండి వదిన అలానే అన్నయ్య గారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా చూసేయండి.